Hi friends, welcome back to my channel. For more videos please subscribe to our channel. Asia ఖండంలోనే అత్యంత ఎత్తైన శివాలయం ఎక్కడ ఉందో తెలుసా? ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. సోలాన్ జిల్లాలోని జతోలి టౌన్లో వెలిసి ఉన్నది. సుమారు 40 సంవత్సరాల కృషి ఫలితమే ఈ అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్లోని పర్యాటక ప్రదేశాల్లో ఇది అత్యంత ఆకర్షణ కలిగిన ఒక పెద్ద అద్భుతమైన శివాలయం. కొండపై నుండి చూస్తే ఈ జటోలి దేవాలయం అత్యంత ఆకర్షణీయంగా కనబడుతుంది. ఈ ఆలయంలో హిందువుల పవిత్ర దేవుడైన ఆ పరమేశ్వరుడు కొలువుతీరి ఉన్నాడు. ఈ ఆలయం అత్యంత మహిమగల శక్తివంతమైన ఆలయం మరియు అద్భుతాలకు కూడా ప్రసిద్ధి చెందింది. మరి ఆలస్యం చేయకుండా ఈ దేవాలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. శివుడికి ఉన్న సుదీర్ఘ జట అంటే జుట్టు నుండి జటోలి పేరు, శివునికి ఉన్న సుదీర్ఘ జట జుట్టు నుండి జటోలి పేరు వచ్చింది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద శివాలయంగా పరిగణించబడుతున్న ఈ ఆలయం నిజానికి ఒక నిర్మాణ అద్భుతమే. జతోలి శివ దేవాలయం సోలాన్ జిల్లాలోని స్థానికులకు మాత్రమే కాదు, ఇతర పర్యాటకులకు కూడా ఒక ప్రసిద్ధి ప్రార్థనా క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది స్థానికులతో పాటు అనేక మంది భక్తులను ఆకర్షిస్తున్నది. సోలాన్ నగరం నుండి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంది. పురాణాల ప్రకారం శివుడు ఇక్కడకు వచ్చి కొంతకాలం ఇక్కడే ఉన్నాడని తెలుపుతున్నది. తర్వాత ఒక సాధువు బాబా స్వామి కృష్ణానంద్ పరమహంస్ ఇక్కడకు వచ్చి తపస్సు చేశాడని ప్రతీతి. బాబా పరమహంస్ మార్గదర్శకత్వంలో జటోలి శివాలయ నిర్మాణం ప్రారంభమైనట్లు చెబుతారు. ఆలయ గోపురం దాదాపు 111 అడుగుల ఎత్తులో ఉంది. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే సుమారు 100 మెట్లు ఎక్కాలి. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే చాలా దూరం ఎక్కవలసి ఉంటుంది. ఈ ఆలయాన్ని అద్భుతంగా ఒక విలక్షణమైన దక్షిణ ద్రావిడ శైలిలో నిర్మించబడింది. మరియు 3 వరుసల పిరమిడ్లో నిర్మించిన ఈ కట్టడం చూస్తే నయనానందకరంగా ఉంటుంది. ఈ దేవాలయం యొక్క ఈశాన్య భాగంలో జల్కుండ్ అని పిలిచే వాటర్ ట్యాంక్ ఉంది. ఇది పవిత్రమైన గంగా నదిగా భక్తులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ ట్యాంకులోని నీరు అనేక చర్మ రుగ్మతలను పోగొట్టడానికి చికిత్సకు ఉపయోగపడుతుందని చాలామంది భావిస్తూ ఉంటారు. ఆనాటి కాలంలో ఇక్కడి ప్రజలు నీటి సమస్యతో బాధపడుతూ ఉంటారు. అదే సమయంలో స్వామి కృష్ణానంద పరమహంస్జీ శివుడిని ప్రార్థించి శివుడి యొక్క ఆయుధం త్రిశూలంతో ఉరుములతో కూడిన వర్షపు నీటిని భూమికి రప్పించాడని ప్రసిద్ధి. స్వామి కృష్ణానంద పరమహంస్జీ నివసించిన ఈ ఆలయంలో ఒక గుహ ఉంది. ఈ గుహలో శివుడు తపస్సు చేశాడని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ గుహకు 300 మీటర్ల దూరంలో శివలింగం ఉంది. శివలింగంకు ఎదురుగా నంది విగ్రహం కొలువై ఉంది. సాధారణంగా ఈ ఆలయం ఉదయం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరుచుకుంటుంది. విమానం ద్వారా ఆలయాన్ని చేరుకోవడానికి సిమ్లా మరియు చండీగఢ్ విమానాశ్రయం సోలాన్కు సమీపంలో ఉన్నాయి. విమానాశ్రయం నుంచి 30 నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ దేవాలయం ఉన్న గ్రామానికి బస్సు సౌకర్యం లేనందున బస్సు లేదా రైలు మార్గంలో ప్రయాణించి సోలాన్ చేరుకొని అక్కడి నుండి ట్యాక్సీ లేదా ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణించి ఆలయాన్ని చేరుకోవచ్చు. For more videos please subscribe to our channel.